కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని నిరుపేద పిల్లలకు నాణ్యమైన విద్య అందించే దిశగా ప్రభుత్వం మైనార్టీ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసి విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి ఉచిత విద్య అందిస్తోందని జిల్లా మైనార్టీ శాఖ అధికారి రమాదేవి అన్నారు. మండల కేంద్రంలో ఉన్న మైనార్టీ గురుకుల పాఠశాలలో విద్యార్థులకు ప్రభుత్వం ద్వారా సరఫరా అయిన కిట్స్ అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు ఉన్నత చదువులు చదివితేనే ఉజ్వల భవిష్యత్తు ఉంటుందన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న సౌకర్యాలను, వసతులను సద్వినియోగం చేసుకుని ఉన్నత చదువుల్లో రాణించాలన్నారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులకు పాఠశాల నిర్వాహకులు శాలువా కప్పి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా ఆర్ఎల్సీ పుష్పలత, మైనర్ ఇరిగేషన్ శాఖ ఈ Gunavantharao, MPDO Praveen, tahsildar Tirupati, Congress party ST cell జిల్లా chairman Kudimotha Vishwanath, Sunrise foundation వ్యవస్థాపక అధ్యక్షుడు షేక్ జమీల్, మాజీ మండల కోఆప్షన్ సభ్యుడు ఫెరోజ్ ఖాన్, దళిత హక్కుల సాధన సమితి జిల్లా అధ్యక్షుడు శేఖర్, పాఠశాల ప్రిన్సిపాల్ మల్లేశ్వరి, గ్రామ పెద్దలు మర్సుకోల సుదర్శన్, తోఫిక్, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరి तरफ में क्या करना आपने क्या करना सर? మీరు అడ్మిషన్ సమయంలో చాలా కష్టపడ్డారు కాబట్టి మీకు ఈ గుర్తింపు
అధికారులు గారికి, స్టాఫ్కి, క్లాస్ 4 స్టాఫ్కి, ప్రెస్ అండ్ స్టూడెంట్స్, వివిధ విలేజర్స్ నుంచి విలేజర్స్, ప్రజలు, గ్రామ పెద్దలు అందరికీ కూడా నా నమస్సుమాంజలు. ముఖ్యంగా first of all thanks to our CM sir, ఎందుకంటే ఇంత